హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో హోటల్ స్టైల్ పూరి కూర లేదా బొంబాయి చట్నీని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. దానికన్నా ముందుగా వ్యూవర్స్కి చిన్న రిక్వెస్ట్ అండి, please do like, share and comment and subscribe our channel. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా పూరి కూర పూరి చేసుకొని ఎంజాయ్ చేసేయండి. వీడియో చూసే ముందు బొంబాయి చట్నీ లేదా పూరి కూరకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇక్కడ ఒకసారి చూసేయండి. ఈ విధంగా ముందుగానే అన్నీ అరేంజ్ చేసుకొని పెట్టుకుంటే ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. ఇక్కడ ఆయిల్, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూన్ చాయమినపప్పు, 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కొద్దిగా పెద్ద సైజువే తీసుకోండి. ఈ విధంగా పొడువుగా కట్ చేసుకొని సన్నగా పొడువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు మరీ సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 1 లేదా 2 ఎండుమిరపకాయలు. తర్వాత ఉడికించుకొని పెట్టుకున్న బంగాళదుంప, రుచికి సరిపడా సాల్ట్, ఒక అర టీ స్పూన్ వరకు పసుపు. ఇవండి మన పూరీ కూరకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టి మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక దీంట్లోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, తర్వాత దీంట్లోకి అర టేబుల్ స్పూన్ చాయ్ మినపప్పు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్నాక ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచి వేసుకోండి. మీరు కారం ఎక్కువ కావాలనుకున్న వారు 2 వేసుకోవచ్చు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు పక్కనే బౌల్లో మనం తీసి పెట్టుకున్న శనగపిండిలోకి అర టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని కొద్దిగా అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని చక్కగా ఉండలు లేకుండా పిండిని మిక్స్ చేసుకొని పక్కన రెడీ పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా ఈ విధంగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ పైన మనం ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ మీద మంటని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయల్ని కలుపుతూ చక్కగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మంటని లోకి మీడియంలోకి అడ్జస్ట్ చేస్తూ, మరీ ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి పూరి కూరలోకి. ఇప్పుడు నేను ఇవి కాస్త తొందరగా మగ్గడానికి నేను అర టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మంటని మీడియం నుంచి లోకి అడ్జస్ట్ చేస్తూ ఉల్లిపాయ ముక్కలు కాస్త ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపని ఈ విధంగా స్మాష్ చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈలోపు మనం స్టవ్ పైన పెట్టిన ఉల్లిపాయ ముక్కలు ఆల్మోస్ట్ మగ్గిపోయి ఉంటాయి. సో ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 500 ml వరకు, అంటే అర లీటర్ వరకు నేను వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. కూర చిక్కగా కావాలనుకునే వాళ్ళు తక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎంత చట్నీ అవసరం అవుతుందో దానికి తగ్గట్టు శనగపిండిని వాటర్ని యాడ్ చేసుకొని చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి ఇప్పుడు ఒకసారి వాటర్ని టేస్ట్ చేయండి. మీకు సాల్ట్ కానీ అవసరం అనుకుంటే సాల్ట్ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నాకు ముందుగా అర టీ స్పూన్ వేసుకున్నాను కాబట్టి ఉల్లిపాయ ముక్కల్లో అర టీ స్పూన్ సరిపోయింది. ఇప్పుడు ఎసరు బాగా మరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కొద్దిగా వాటర్ వేసుకున్నాం కదండి, శనగపిండిలో ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసుకొని వెంటనే స్పూన్తో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఈ విధంగా మంటని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొటాటో స్మాష్ ఉంది కదండి, దాన్ని దీంట్లోకి నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకి కాస్త దగ్గర పడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఇలా మెదుపుతున్నట్టుగా చేస్తూ ఈ పొటాటోని అంతా కూడా దీంట్లోకి కలుపుకోవాలి చక్కగా. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కొంచెం చట్నీలో కలిసే విధంగా స్పూన్తో ఇలా నొక్కుతూ చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద 3 నిమిషాలు ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని దీనిపైన ఈ విధంగా జల్లుకోవాలి. మీరు పులుపు ఇష్టపడే వాళ్ళు ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు దీనిపైన నిమ్మరసం ఇప్పుడు ఈ స్టేజ్లో కలుపుకోవచ్చండి. లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. అయితే ఈ విధంగా కొత్తిమీరను వేసుకున్న తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకొని స్టవ్ ఆపేస్తే అంతేనండి, పూరీ కూర రెడీ అయిపోతుంది. ఇంట్లోనే చక్కగా పూరీలు చేసుకొని పూరీ కూర చేసుకొని హెల్తీగా హైజీనిక్గా ఈ విధంగా ఇంట్లోనే పూరీ కూరను చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ చక్కగా హెల్తీగా తినేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.